సెలవులు వచ్చాయంటే ఆలస్యం, ఎక్కడికి వెళ్ళాలి ఎక్కడికి వెళ్ళాలని ఇంకా ఆలోచిస్తూనే ఉంటాం మేము. అయితే ఆ రోజు ఏంటంటే శనివారం ఆదివారం సెలవు అయితే వస్తుంది. సెలవు వచ్చింది కదా అని ఎక్కువగా సెలవులు వచ్చాయంటే మేము గుడికి వెళ్తానికి ఎక్కువగా చూస్తాను. నేనైతే ఎక్కడికి వెళ్దామని అంటే కంపల్సరిగా నేనైతే గుడికే వెళ్దామని అంటాను. ఇంకా ఆ రోజు శనివారం ఆదివారం సెలవు వచ్చింది కదా, ఇంకా బయలుదేరి అయితే వెళ్తున్నాము. అయితే ఏంటంటే టిఫిన్ కోసం నేను అంతకుముందు ఇడ్లీ పిండి అయితే మిగిలింది. ఆ ఇడ్లీ పిండిలో ఏంటంటే గోధుమ పిండి కలిపేసి పునుకుల్లాగా అయితే వేసేసాను నేను. ఇంకా అలాగా టిఫిన్ తినేసేసి బయలుదేరి అయితే వెళ్తున్నాము. అయితే దారిలో చూసారు కదా, మాకు చిన్న తిరుపతి వెళ్ళే దారిలో ఏంటంటే ఇలాగా సైడ్ ఎంబడి ఏంటంటే ఇలాగ కాగితం పూల మొక్కలు అయితే వేశారు. కలర్ఫుల్గా అయితే చాలా బాగా అనిపించింది. చూసారు కదా, పింక్ వైట్ అట్లనా. తర్వాత ఏంటంటే అలాగా సింహద్వారం తర్వాత మనకి అమ్మవారి గుడి అయితే వస్తుంది. ఇంకా అమ్మవారి గుడి దాటేసిన తర్వాత మనకి ఇట్లాగా గరుత్మంతుడి విగ్రహం అంటారు కదా. ఇంకా ఆ రోజు అయితే ఫుల్ జనం అండి. అయితే ఏంటంటే ఆ రోజు ఏకాదశి వచ్చింది, శనివారం వచ్చింది కదా, ఇంకా చెప్పక్కర్లేదు. శనివారం ఏకాదశి అలాంటి డేస్లో అయితే అంటే ఫుల్గా ఉంటారు జనం అయితే. ఇలా చూసారు కదా, ఒక పక్క ఎండ, మేము వెళ్ళేసరికి 10, 11 అట్లా అయిపోయింది. చూసారు కదా, ఎండ మండిపోతుంది. చాలామంది చెప్పులు లేకుండా కూడా నడుస్తున్నారు. అంటే ఎక్కడో చెప్పులు ఈడుస్తాం కదా, మనకి దర్శనం ఇది అవ్వాలి అంటే ఇక్కడ చెప్పులు అనేది వేసుకెళ్ళాం కదా, చెప్పులు ఎక్కడో ఇప్పేసేసి ఇంకా అలాగ నడుస్తున్నారు అందరు కూడా. ఇంకా మేము కూడా దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. అయితే ఏంటంటే అప్పటికే లేట్ అయిపోయింది, ఫుల్ జనం ఉన్నారు కదా. నేను అందుకనే ఎక్కువగా ఏం తీయలేదు. ఇంతకుముందు నేను చాలా వీడియో 2-3 వీడియోస్ కూడా పెట్టానండి చిన్న తిరుపతి గురించి, లింక్ ఇస్తాను చూడండి. అయితే ఏంటంటే ఇక్కడ కార్ పార్కింగ్ అయితే ఉంటుందండి. ఒక సైడ్ ఏమో అటు సైడ్ చూసారు కదా కార్ పార్కింగ్ ఉంటుంది. మేమైతే ఇంకా అక్కడ కార్ పార్కింగ్ చేసాం కదా, ఇంకా అక్కడ తినేసేసి కొంచెం మళ్ళీ పైకి వచ్చాము. అన్నదానం పెడతారు కదా పైకి, భోజనానికి అయితే వస్తాము. ఇక్కడ మా మరిది గారి అమ్మాయి చూసారు కదా, నీరసం వచ్చేసింది దానికైతే, పాపం కాళ్ళ నొప్పులు అని అంటుంది. ఏం కాదులే భోజనం చేస్తే తగ్గిపోతుందిలే రా అనుకుంటే నేనైతే తీసుకెళ్తున్నాను. ఫైనల్గా అయితే ఇంకా ఇలాగ భోజనం దగ్గరికి అయితే వస్తాము. ఇక్కడ నేను చిన్న క్లిప్ తీసుకుంటున్నాను. అయితే ఆవిడ తీసుకోకూడదు తీసుకోకూడదు అని అంటుంది. ఇంకా పరిగెత్తేసాం మేమైతే. ఇంకా ఫైనల్గా అయితే భోజనం దగ్గరికి అయితే వస్తాము. చూసారు కండి, అంత కష్టపడి మనం లైన్లో నుంచొని చాలా ఓపికతోటి దర్శనం చేసుకుంటాం కదా, అప్పటికి మంచి ఆకలి మీద అయితే ఉంటాము. ఇలాంటి టైంలోనే ఆకలి విలువ అనేది ఎక్కువగా తెలుస్తుంది పిల్లలకైనా సరే. మా పిల్లలు ఎప్పుడు పేచీ పెట్టేవాళ్ళు ఇంటి దగ్గర. అలాంటిది ఏంటంటే అక్కడ గప్చుప్లాగా తినేసేస్తారు ఏం మాట్లాడకుండా. ఎందుకంటే వాళ్ళకి చక్కగా చాలాసేపు దర్శనం కోసం లైన్లో నిల్చుని అటు ఇటు నడిచారు కదా, అందువల్ల ఏంటంటే వాళ్ళకైతే చక్కగా ఆకలి వేస్తుంది. మనకు కూడా అంతే.
ఏదైనా కష్టపడితేనే చక్కగా మంచిగా ఆకలి అనేది వేస్తుంది కదా. ఇంకా అక్కడ భోజనం అయితే తినేసి వచ్చేసి నేనైతే కారులో కూర్చున్నాను. ఇంకా నాకు కాళ్ళ నొప్పులు, చెమటలు ఫుల్గా పట్టేస్తున్నాయి. ఫుల్ ఎండ కదా మరి. మా పిల్లలు ఏంటంటే వాళ్ళకి ఏమనిపించలేదు. వాళ్ళైతే ఇంకా అలాగా చక్కగా పక్కనే పార్క్ ఉంటుంది, ఆ పార్క్లో వెళ్ళి అయితే ఆడుకుంటున్నారు. ఇంకా ఆ రోజు అలా గడిచిపోయింది సాయంత్రం వరకు. సాయంత్రం మళ్ళీ ఇంటికి వచ్చేసిన తర్వాత ఏంటంటే నెక్స్ట్ డే ఆదివారం కదా, మరి అందుకనే మాకు దగ్గరలో గాలయగూడెం తిరునాళ్ళు అయితే జరుగుతుంది. మళ్ళీ ఫాస్ట్ ఫాస్ట్గా ఇంటికి వచ్చేసిన తర్వాత మళ్ళీ బయలుదేరి వెళ్ళిపోయాము. అప్పటికే ఫుల్ కాళ్ళ నొప్పులు. మా పిల్లలైతే వెళదామని గోల, ఇంకా వాళ్ళనైతే ఇంకా కష్టము. అందులో ఏంటంటే ఎగ్జిబిషన్ అంటే ఇంకా చెప్పక్కర్లేదు, ఎవరికైనా సరదా అనిపిస్తుంది కదా. ఎందుకంటే జెయింట్ వీలు ఇవన్నీ ఉంటాయి ఆడుకోవడానికి, ఎక్కడానికి, సరదాగా ఎంజాయ్ చేయడానికి. ఇంకా అందుకని ఇంకా ఎలాగో తెల్లారి సెలవు కదా, ఇంకా ఫైనల్గా అయితే బయలుదేరి వెళ్ళిపోయాము. మాకు ఏలూరుకి దగ్గరగానే ఉంటుంది గాలయగూడెం తిరునాళ్ళు అనేది. అయితే ఏంటి అంటే చిన్న తిరుపతి అనేది చాలా ఫేమస్ కూడా అండి. ఏలూరు నుంచి చిన్న తిరుపతి అంటే మనకి ఆంధ్రాలో అనేది చాలా అంటే చాలా ఫేమస్. తెలంగాణ నుంచి కూడా చాలా బాగా వస్తారు. చాలా ఫేమస్ చిన్న తిరుపతి అంటే. చిన్న తిరుపతి, పెద్ద తిరుపతి తర్వాత చిన్న తిరుపతే కదా. అలాగే మేము ఎప్పుడూ కూడా వెళ్తూనే ఉంటాము చిన్న తిరుపతి అనేది. అంత జనం అయితే వస్తారు అక్కడికి. ఇంకా చెప్పాను కదా చిన్న తిరుపతి గురించి అయితే. చిన్న తిరుపతి గురించి ఏంటంటే ఇంకా నేను వీడియోలో అయితే పెట్టాను చూడండి. ఇంకా ఫైనల్గా అయితే చూసారు గాలయగూడెం తిరునాళ్ళకి అయితే వస్తాము. అప్పటికి ఇంకా జనం చాలా తక్కువ మంది ఉన్నారు, ఎందుకంటే 5:30 6 అట్లా అవుతుంది టైము. ఇంకా అప్పుడప్పుడు అప్పుడే కొంచెం షాపులు అనేది ఓపెన్ చేసిస్తున్నారు. చూసారు కదా, ఇక్కడ గుడి ఏంటంటే అచ్చమ్మ పేరంటాలు అంట. అచ్చమ్మ పేరంటాలు 68 సంవత్సరాలు అంటే అవుతుందంటే ఈ గుడికి సంబంధించి. చాలా బాగా అనిపించింది ఇట్లాగే చూస్తుంటే. ఇది ఫైనల్గా అయితే మేము దర్శనానికి అయితే లైన్లో నుంచున్నాము. చూసారు కదా, అందరు కూడా అమ్మవారిని అయితే దర్శనం చేసుకోండి. ఇంకా అక్కడ ఏంటంటే అక్కడ దర్శనం చేసుకున్న తర్వాత మళ్ళీ మేము బయటకు వచ్చాము. పక్కనే శివాలయం ఉంది. ఆ శివాలయంకి ఏంటంటే నేను కొబ్బరికాయ అయితే కొడుతున్నాను. నా వెనకాల ఆయన చూస్తున్నారు ఎంతసేపు కొడుతుంది ఈవిడ అన్నట్లుగా. నేనైతే కొట్టేసి అయితే ఇంకా వెళ్ళిపోయాను వెనక్కి. ఇక్కడ ఏంటంటే శివాలయం అయితే ఉంది. ఇదిగోండి శివాలయంలో కూడా ఇంత ఫాస్ట్గా తీసింది ఎవరంటే మా చిన్న అబ్బాయి. అందుకని పరిగెత్తుకుంటూ తీస్తాడు. వీడియో నిదానంగా తిరిగి అని చెప్పాను, అప్పటికీ కూడా వాడు పరిగెత్తుకుంటూ ఫాస్ట్ ఫాస్ట్గా అయితే తీసేసాడు. ఇంకా మనం ఏం చేయలేము, ఇంకా అంతే డిలీట్ చేయలేము కదా, ఇంకా అలాగే పెట్టేశాను నేను.
ఇంకా అక్కడ దర్శనం చేసుకున్న తర్వాత మళ్ళీ బయటకు అయితే వచ్చాము. ఇక్కడ బయటకు వచ్చిన తర్వాత ఏంటంటే ఇలాగ బుడ్డోడికి ఇలాగ సిల్వర్ కలర్లో ఏదో పెయింటింగ్ అయితే వేసి ఇక్కడ కూర్చోబెట్టారండి. చాలా బాధ అనిపించింది అలా చూడంగానే. ఎందుకంటే అంత చిన్న పిల్లల్ని అంతా అది వేసి కూర్చోబెట్టి, అసలు వేసవికాలము చాలా ఏదోలాగా అనిపిస్తుంది. నేనైతే బొగ్గు గిల్లేసాను నేను, జారిపోతుంది ఎలా పట్టుకోగానే. అయితే ఏంటంటే ఇంక అక్కడ ఇదంతా చూసుకున్న తర్వాత కొంచెం యువతలకు వచ్చిన తర్వాత ఒక చిన్న గుడి అయితే ఉందండి, అమ్మవారి గుడి. నాకు ఇక్కడైతే ఒక ఆశ్చర్యం అయితే అనిపించింది. అది ఏంటనేది చెప్తాను నేను. ఏంటంటే ఇలాగ మనం బయట నుంచి ఇలా ఉంటుంది కదా గుడి అయితే, నేను ఇలాగ లోపలికైతే వెళ్ళాను. లోపలికి వెళ్ళి దర్శనం చేసుకున్నాము. బయట ఒక మామగారు కూర్చుని ఉన్నారు కదా. అయితే ఏంటంటే ఇలాగా మేము లోపలికి వెళ్ళిన తర్వాత ఏంటంటే అమ్మవారి విగ్రహం అయితే ఉంది కదా, పైన ఒక ఫోటో అయితే ఉందండి, ఒక పాప ఫోటో. అంటే మనకి చిన్నప్పుడు రెండు జడలు వేసుకొని స్కూల్కి వెళ్తాం కదా, సేమ్ మన ఇంట్లో చనిపోయిన వాళ్ళ ఫోటోలు ఎట్లా ఉంటాయి సేమ్ అలాగే ఉంది పాప ఫోటో అయితే. అంటే మనకి ఏంటంటే రియల్ ఫోటోలు నార్మల్గా మనకి షాపులో అమ్మే ఫోటోలకి దేవుడి ఫోటోలకి తేడా అనేది తెలుస్తుంది కదా. అయితే ఏంటంటే ఆ పాప ఫోటో చూడంగానే నేను బయటకు వచ్చి ఆ మామగారిని అయితే అడిగాను, ఏంటి ఆ పాప ఫోటో, ఎవరు ఆ పాప అంటే, ఆ మామగారు అయితే చెప్పారండి వాళ్ళ మనమరాలంట. అయితే ఏంటి అంటే వాళ్ళ పాప స్కూల్కి వెళ్తున్న టైంలో వ్యాన్లో స్కూల్కి వెళ్తుంటే ఎప్పుడోనంట, చాలా సంవత్సరాలు అవుతుందంట, దగ్గర దగ్గర ఒక 2-3 సంవత్సరాలు ఎట్లాగో అన్నారు. ఆ స్కూల్కి వెళ్తున్న టైంలో ఏంటి అంటే బస్సు యాక్సిడెంట్ అయిందంట. యాక్సిడెంట్ అయిన టైంలో ఆ పాప ఒక్కతే చనిపోయిందంట, మిగతా వాళ్ళందరూ బ్రతికారంట. ఆ పాప చనిపోయినప్పుడు వాళ్ళ అమ్మగారు కళ్ళలోకి వచ్చి, అంటే కళలోకి వచ్చి చెప్పారంట, నేను ఇలాగ వెలుస్తున్నాను అని. ఆ టైంలో ఏంటంటే అమ్మవారి రూపంలో అట్లాగా ఆ పాప అనేది వెలిసారంట. అందు గురించి అనుకుంటే ఇక్కడ తిరునాళ్ళు అయితే చేస్తారేమో అని అనుకుంటున్నాను నేను. ఎందుకంటే అప్పటికి నన్ను వీళ్ళు పిలిచేస్తున్నారు రా రా అని. ఇంకా అందుకనే నేను అంతవరకు అయితే తెలుసుకున్నాను, నాకు తెలిసిందైతే ఇంకా అది నేనైతే అలా అనుకుంటున్నాను. ఇంకా అక్కడ ఏంటంటే అలాగే ఏంటంటే గుడి అయితే కట్టించారంట. ఇంకా అక్కడ చూసుకున్న తర్వాత మళ్ళీ ఇంకా షాపుల దగ్గరికి అయితే వచ్చేసాము. చూసారు కదా, ఇంక ఈ షాపులు చూస్తే ఇంకా మనకి ఇంకా చూసేయాలి, పరిగెత్తేయాలి. కొన్నా కొనకపోయినా మనకి ఇంకా లేడీస్ ఐటెం చూస్తే చాలు ఏదో చూడాలనిపిస్తుంది, కొనుక్కోవాలనిపిస్తుంది. ఏంటంటే ఇక్కడ ఫ్యాన్సీ ఐటమ్స్ అయితే ఉన్నాయి చూసారు కదా, ఇయర్ రింగ్స్ చాలా బాగున్నాయండి. చాలా చాలా మోడల్స్ ఉన్నాయి. గాజులు కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ఎప్పుడు చూసినా ట్రెండింగ్ లాగా పెట్టేస్తున్నారు ఎక్కడ చూసినా కానీ. అన్ని రకాలండి. చక్కగా నల్ల పూసల దండ అయితే తీసుకున్నాను నేను, చాలా బాగుంది.
అయితే ఏంటంటే ఇంక ఇలాగా చూసారు కదా, ఆ చివరి నుంచి ఈ చివరికి అలాగా నైట్ అయ్యే కొద్దీ 10, 11 అయ్యే టైంకి తప్పుకోవడానికి ఖాళీ లేదు, అంత జనం వచ్చేసారు. ఇక్కడ ఏంటంటే గాలయగూడెం తిరునాళ్ళు అనేది 12 రోజులు అట్లా చేస్తారంట. 12వ రోజున ఏంటంటే నిప్పుల గుండం కూడా ఉంటుందంట. ఇక్కడ ఏంటంటే మా పెద్ద అబ్బాయి వీడియో తీస్తున్నాడు. మా వాళ్ళందరూ ఇంకొక చోట అటు సైడ్ ఉన్నారు. నేను ఈ చివరి నుంచి వీడియో తీద్దామని అయితే మేమిద్దరం అయితే వచ్చాము. నేను ఇంకా అటు పక్కకి ఇటు పక్కకి అటు పక్కకి ఇటు పక్క తిరుగుతూనే ఉన్నాను. ఇక్కడ ఏంటంటే గాజులు చాలా బాగున్నాయి. బాక్స్ వచ్చేసరికి 100 రూపాయలు అని చెప్పారు. కానీ నేనైతే ఏం తీసుకోలేదు, ఎందుకంటే ఆల్రెడీ ఇంట్లో ఉన్నాయి, ఇంకెందుకులే అని తీసుకోలేదు. మనకి ఎప్పటికప్పుడు ఎక్కడికక్కడ తిరునాళ్ళలాగా మంచిగా పెడుతూనే ఉన్నారు కదా. ఇంక ఇలాగ గాలయగూడెం తిరునాళ్ళంటే నాకు ఇంకా చిన్నప్పుడు వచ్చింది. మాకు సంవత్సరానికి ఒకసారి మా ఊరికి దగ్గరలో ఉండేది అండి. సంవత్సరానికి ఒకసారి అయితే వెళ్ళేవాళ్ళము. ఇప్పుడు ఏంటంటే మనకి సిటీలో కాబట్టి ఆ పండుగల టైంలో ఎక్కడికొక్కడ పెడుతూనే ఉన్నారు. చిన్నప్పుడు ఒక్కసారి కదా, ఒక్కసారిలో ఎంత ఆనందంతో గంతులు వేస్తూ అయితే వెళ్ళేవాళ్ళము. 3 రోజులు మాత్రమే ఉండేది. ఆ 3 రోజులు కూడా మా నాన్న అయితే తీసుకుని వెళ్ళేవాళ్ళు. అయితే ఏంటంటే అక్కడ జీళ్ళు అని ఇలాగ ఖర్జూరం అయితే అమ్ముతారు కదా, అది తీసుకొని తర్వాత ఏదో ఒకటి చిన్న బొమ్మలు అయితే కొనిచ్చేవాళ్ళు. అదే హ్యాపీ అనిపించేది మనకైతే. ఇప్పుడు ఇన్నున్నా కానీ మనకి ఏమంత ఫీలింగ్ అనిపించదు. మన పిల్లలకి అయితే ఆ ఫీలింగ్ ఉంటుంది. మనకి ఏంటంటే ఏదో అలా అనిపిస్తుంది సరదాగా. వాళ్ళ సరదానే మనకి ఇంకా సరదా అనిపిస్తుంది కదా. చూసారు కదా, ఫుల్ జనం అయితే వచ్చేసారు. ఇంకా ఖాళీ లేదు ఇంకా తప్పుకోవడానికి, అంత జనం అయితే వచ్చేసారు. ఇంకా అదంతా చూసుకున్న తర్వాత మళ్ళీ ఫైనల్గా అయితే ఇక్కడికైతే వచ్చేసాము జెయింట్ వీల్ ఎక్కడానికి. ఇది ఈసారి ఇంతకుముందు ఒకసారి ఎక్కాము, దానికంటే ఇది చాలా పెద్దగా ఉంది. ఇంత పెద్దగా ఉందని నేనైతే చూస్తున్నాను, ఎక్కుదామా వద్దా అని. తర్వాత ఏంటంటే దీని ఎదురుగా ఇదిగోండి పెద్ద ఉయ్యాలైతే ఉందండి. బాబోయ్ ఎంత పెద్దగా ఉందంటే అంత పెద్దగా ఉంది. అదైతే అసలు నేను ఎక్కకూడదు అనుకున్నాను, కానీ అయితే ఎక్కేసాను. ఎక్కిన తర్వాత ఇంకా నా ఫేస్ చూడాలి, చూపిస్తాను అది కూడా. ఫైనల్గా అయితే ఇదైతే ఎక్కేసాము. ఇది ఎక్కే వరకు ఒక ఆరాటం లాగా ఉంటుంది, ఎక్కిన తర్వాత దిగిపోవాలనిపిస్తుంది. ఆపండి ఆపండి అని అయితే నేనైతే గోల గోల చేసేసాను. అది ఇంకా పైన అయితే చూపించడం కుదరదు కాబట్టి చూపించలేదు.
అంత గోల గోల చేసేసాను. ఎక్కే వరకు అయితే ఎక్కాలనిపిస్తుంది, అదేంటో కానీ ఎక్కిన తర్వాత ఇంకా ఆపండి ఆపండి అని గోల గోల. నేనైతే ఈ వీడియో అయితే తీయలేదు, మా హస్బెండ్ అయితే తీశారు. నేను తీయడం అయితే అసలు కుదరనే కుదరదు, ఎందుకంటే నాకు అరవటమే సరిపోతుంది. ఎక్కిన తర్వాత నేనైతే ఎక్కడం ఆలస్యం, ఫోన్ అయితే ఇంకా బ్యాగ్లో పడేస్తాను. ఇంకా మా ఆయన తీస్తారు కాబట్టి అందుకనే అంత క్లియర్గా అయితే తీశారు. ఇంకా మాతో పాటు మీరు కూడా అయితే తిరిగేసేయండి. ఇంకా అతను ఫాస్ట్ పెట్టినప్పుడు ఇంకా నా ఫేస్ చూడాలి, గోల గోల అరిచేసాను నేనైతే. ఇంకా అలాగేంటంటే ఒక 4-5 రౌండ్లు అట్లాగా వేశారు. ఫాస్ట్గా వేసేసినట్లు అనిపించింది. ఫాస్ట్గా వేయడం వల్ల నాకు ఇంకా భయం వేసింది. నేను మా చిన్నోడైతే అరిచేసాము. ఇంకా ఫైనల్గా అది దిగేసేసిన తర్వాత ఏమైందంటే నాకైతే వాంతింగ్ అయిపోయింది. వాంతి అయింది కదా అని, కడుపు ఖాళీ అయింది కదా అని నేను మంచూరియా అయితే తిన్నాము. మంచూరియా తిన్న తర్వాత ఏంటంటే ఇంకొకటి ఎక్కాము. ఇది ఎక్కిన తర్వాత అంత అనిపించలేదు, ఎందుకంటే ఇది ఎక్కువసేపు ఏం తిప్పలేదు అనిపించింది. జస్ట్ 4 సార్లు అటు అటు విసిరేసి ఇటు విసిరేసేసి అలా తిప్పేసినారనిపించింది. ఇది ఎక్కువ తిప్పకపోవడం వల్ల ఏంటంటే నాకు మళ్ళీ వాంతి అనేది అవ్వలేదు. ఇది స్టార్టింగ్లో ఒక చిన్న క్లిప్ అయితే తీసాను. తర్వాత కొంచెం స్పీడ్ పెంచిన తర్వాత ఫోన్ హ్యాండ్ బ్యాగ్లో పడేసేసాను, అది ఎక్కడ జారి పడిపోద్దని. ఇంకా అది అయిపోయింది తిరగటం అయితే. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇంకా కిందకు వచ్చేసాము. కిందకు వచ్చిన తర్వాత ఏంటి అంటే మా వాళ్ళైతే మా పిల్లలైతే గోల ఆ ఉయ్యాలు ఎక్కుదామని, నేనైతే ఎక్కను రా బాబోయ్ అని చెప్తూనే ఉన్నాను. దాన్ని చూస్తుంటేనే భయం వేస్తుంది నాకు, అది అంత పెద్దగా ఉంది చూడ్డానికి. తర్వాత ఇటు సైడ్ ఏమో చిన్నపిల్లలు ఉన్నాయి. భయం వేసినా సరే ఆ కిక్కే వేరు ఎక్కడం మాత్రము. ఇదిగోండి మేమైతే ఆ ఉయ్యాల దగ్గరికి అయితే వెళ్తున్నాము. అదైతే మా పిల్లలైతే ఎక్కుదామంటున్నారు. సరే ఇంకా ఎలాగోలాగ ధైర్యం తెచ్చుకుని అయితే అది కూడా ఎక్కేసాను నేను. ఇలాగే చిన్నపిల్లలకైతే కార్లు అట్లాగే బైకులు కూడా ఉన్నాయి. ఇదిగోండి ఫైనల్గా అయితే ఎక్కేసాము. ఎంత ఫుల్గా ఎక్కేసారో, ఎప్పటికప్పుడుగా ఇది ఫుల్ అయిపోతుంది. ఇది ఇంకా స్టార్టింగ్లో ఉంది. నా పక్కన వాళ్ళు అయితే అసలు అదరట్లేదు బెదరట్లేదు, అంత డేర్ అండ్ డాష్గా కూర్చున్నారు. అసలు వాళ్ళైతే అస్సలు భయపడలేదు, ఎంత ఫాస్ట్గా పెంచినా సరే అస్సలు భయపడలేదు. నాకు ఇంకైతే స్టార్ట్ అయిపోతుంది భయం అనేది, దిగిపోవాలనిపిస్తుంది. కానీ ఎటు కాకుండా సగంలో ఉన్నాము, ఎలా దిగుతాం. ఇంకా ఏదో ఫస్ట్లో అయితే కొంచెం అరిచాను, ఇంకా నాకు ఇంకా స్టార్ట్ అయిపోయింది టెన్షన్ అనేది. ఎందుకంటే బాగా చివరిన కూర్చున్నాము.
ఇంకా అదే గట్టిగా నాలుగైదు సార్లు ఊపేసే ఇంకా స్టార్టింగ్లోనే నేను కొంచెం ఊపంగానే నేను అనేది ఫోన్ హ్యాండ్ బ్యాగ్లో పడేసేసాను. ఇంకా అది ఎక్కి దిగేసిన తర్వాత మళ్ళీ వాంతి అయిపోయింది. ఇంకా వాంతింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇటు వచ్చాము. మళ్ళీ పిల్లల్ని చూడంగానే మళ్ళీ ఏదోలా అనిపిస్తుంది. మా తోటికోడలు అడుగుతుంది, మీ అమ్మ నాన్న ఎక్కడున్నారు అంటే అక్కడ కూర్చున్నారు అని చెప్పారు. ఇంకా అదంతా చూసుకునేసరికి మాకు 1 గంట అయిపోయింది. ఇంకా మా పని అయితే అయిపోయింది, ఎందుకంటే పొద్దునుంచి తిరుగుతూనే ఉన్నాం కాబట్టి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ మధ్య కాలంలో మీరు ఏ తిరునాళ్ళకి వెళ్ళారనేది కామెంట్ చేయండి.